అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 58వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. వాసుదేవ్ గారి కూడా కిస్ ఇచ్చి, అయ్యో తాతయ్య నువ్వెందుకు ఏడుస్తున్నావని స్పెక్స్ తీసి వాడి చిట్టి చేతులతో కన్నీళ్లు తుడుస్తాడు దేవ్. అవి కన్నీళ్లు కాదు నాన్న, నిన్ను చూసినందుకు హ్యాపీ టీయర్స్ అని వేదంటే, మీ అందరూ ఇన్ని రోజులు ఎక్కడున్నారు, నా దగ్గరికి ఎందుకు రాలేదని వాడి మనసులో ఉన్న డౌట్స్ని బయట పెడతాడు దేవ్. సుచిత్ర వాసుదేవ్ గారు దిగులుగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటే సత్య ముందరకొచ్చి, అప్పుడు తాతయ్య నానమ్మ వర్క్ మీద వేరే ఊర్లో ఉన్నారు, ఇప్పుడు నీ కోసం వచ్చేశారు దేవ్ అంటూ వాడి జుట్టు చెరుపుతాడు. ఇంతలో డాక్టర్స్ వచ్చి అక్కడున్న చైర్మన్ వాసుదేవ్ గారిని చూసి షాక్ అయ్యి సార్ గుడ్ ఈవినింగ్ అని వినయంగా విష్ చేస్తారు. అని చేత్తో వేవ్ చేసి మనవడిని అలాగే ఎత్తుకొని what is her condition now అని అడుగుతారు వాసుదేవ్ గారు. ఆపరేషన్ సక్సెస్ సార్, కాకపోతే స్పృహ రావటం ఆవిడ will power మీదే ఆధారపడి ఉంటుందని అంటారు. ఎనీ కాంప్లికేషన్స్ సార్? తగిలింది ఫోర్స్ఫుల్ దెబ్బ, ఇనుపరాడితో బలంగా కొట్టారు, సో బ్లడ్ క్లాట్ తీసేశాము, స్పృహ వచ్చే వరకు ఆవిడ కండిషన్ చెప్పలేం సార్, నేను ఒకసారి తనని చూడొచ్చా అని అడుగుతాడు వేద్. నో సార్, ఐసీయూలో ఉందని చెప్తూ ఉన్న డాక్టర్ వాసుదేవ్ గారి చూపులకి తడబడి ష్యూర్ సార్, కానీ త్వరగా వచ్చేయండి అని అంటారు డాక్టర్ వేద్ తోటి. భారమైన మనసుతో అంతకంటే భారమైన అడుగులు వేసుకుంటూ డోర్ ఓపెన్ చేస్తాడు వేద్. చుట్టూ మిషన్ల మధ్య శుభ అలా తలకి కట్టుతో జీవం లేని మొహంతో పాలిపోయి బెడ్ మీద పడుకొని ఉన్న ఆమె రూపాన్ని చూసి వేద్ మనసు బాధగా మూలుగుతుంది. ఆమె పక్కనున్న చైర్లో కూర్చుని డ్రిప్స్ పెట్టిన చేతిని అతని నుదుటికి తాకించుకొని, ఎప్పుడు లేస్తావే, నీకోసం ఎదురు చూస్తున్నానని శుభ చేతిని కిస్ చేస్తాడు వేద్. వేద్ వెనుకే వచ్చిన సుచిత్ర వాసుదేవ్ గారు వస్తే కళ్ళు మూసుకున్న కన్నీటిని విడుస్తున్న అతని భుజం మీద చెయ్యేసి ఏడుస్తూ శుభను చూస్తుంది సుచిత్ర. సుచిత్రతో సహా వాసుదేవ్ గారు శుభను చూసి షాక్ తిని వేద్ అని అంటారు. తల్లి తండ్రి అనుమానం అర్థం చేసుకొని, మీ అనుమానం నిజమే, తను కాలేజ్ టైంలో మన ఆద్య ఫ్రెండ్, మీరు తాతయ్య చూసి ముచ్చటపడిన ఈ అమ్మాయే నాకు కాబోయే భార్య అని అంటాడు వేద్. వాసుదేవ్ గారి ముఖాన్ని చూస్తూ, అంతేకాదు డాడ్, ఎవరి కోసమైతే మీరు ఇన్ని రోజులు తప్పు చేసిన భావంతో బాధపడుతూ వస్తున్నారో ఆవిడ కూతురే ఈ శుభ. శుభన వేద్ అని వాసుదేవ్ గారు ఆశ్చర్యంగా చూస్తుంటే, ఎస్ డాడీ, మీ ప్రాణానికి ప్రాణమైన మీ చెల్లెలి శాంతి అత్తయ్య కూతురే తను అని వేద్ అంటాడు స్థిరంగా. కాళ్ళ కింద భూమి కంపించినట్లు తను విన్నది నిజమో కాదో తెలియక అయోమయంగా చూస్తూ, ఏం నాన్న నువ్వు చెప్పేది అని బొంగురుపోయిన గొంతుతో అడుగుతారు వాసుదేవ్ గారు. ఎస్ డాడ్, తను మీ రక్తమే, మీరు ఇన్ని రోజులుగా వెతుకుతున్న మీ బుజ్జమ్మ కూతురు, మీ బుజ్జమ్మ ఈ శుభ రూపంలో తిరిగి మనింటికే చేరింది డాడ్. పట్టరాని ఆనందంతో బరువెక్కిన హృదయంతో సుచిత్ర చూసావా, నా మేనకోడలు ఏ రోజైనా నా ఇంటికి వస్తుందని నేనంటే అప్పుడు నమ్మకుండా కొట్టిపడేశావు కదా, ఇప్పుడు చూడు అదే నిజమైంది. అవునండి, తను పుట్టింటికే తిరిగి కోడలుగా చేరుకుంది. దేవుడు మీకు మీ చెల్లెల్ని దూరం చేశారని చెప్పారు కదా, ఇప్పుడు చూడండి ఆ దేవుడే మీకు కావాల్సింది తెలుసుకొని ఇచ్చారని అంటుంది సుచిత్ర. నిజమే సుచిత్ర అంటూ శుభ తల నిమురుతూ, నేను ముందే నీతో చెప్పాను గుర్తుందా సుచిత్ర, నా మనసు నన్ను మోసం చేయలేదు. నాకంటే ముందే నా చెల్లెలి మీద ప్రేమ శుభన నా రక్తమని కనిపెట్టింది. అందుకే అప్పుడు తనని చూసిన ప్రతిసారి చెప్పలేని ఒక పరవశం, ఆనందంతో నా మనసు నిండిపోయేదని వాసుదేవ్ గారు అంటుంటే, డాడ్ కామ్ డౌన్, ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నారు, తను నీ కళ్ళ ముందే ఉందని అంటాడు వేద్. వేద్ చెంపకు చిరుదెబ్బ కొట్టి, పెద్ద దొంగరా నువ్వు, మాకు తెలియకుండా అన్నీ చేసేసి లాస్ట్లో ఇప్పుడు చెబుతున్నావు మాకు, పెద్ద చీటర్విరా నువ్వు. సారీ డాడ్, అప్పుడు నేను చెప్పలేని సిచ్యువేషన్ కాదు, మీకు తెలుసు కదా, 3 ఏళ్ళు నేను బ్రతికుండగానే దీని జ్ఞాపకాలకు నరకం చూశాను. వేద్ చెంప నిమురుతూ, అమ్మాయి కోలుకోగానే మీకు పెళ్లి జరిపించాలి నాన్న అని సుచిత్ర అంటుంది వేద్తో. ముందు తను క్యూర్ అవ్వనివ్వు మామ్, మీకు నిజం తెలిసినట్లుగా తనకు కూడా ఈ నిజం తెలియాలి. తను ఒక అనాథని కాదని, తనకు కూడా ఒక ఫ్యామిలీ ఉందని తనకి తెలియాలని అంటాడు వేద్. రాత్రి కరిగి తెల్లారితే ఎవరి కంటి మీద కునుకు తూగదు. దేవ్ దగ్గర సుచిత్ర వాసుదేవ్ గారు రెప్ప వేయకుండా మనవణ్ణి చూసుకుంటూ ఉంటారు. శుభనే చూస్తూ రాత్రంతా కూర్చున్న వేద్ కోసం సత్య కాఫీ కప్ తీసుకొని వేద్ భుజం మీద చెయ్యేసి, తను తప్పకుండా కాన్షియస్లోకి వస్తుంది, నువ్వు ఇలా డల్గా కూర్చుంటే ఎలా, కాఫీ తాగు అని సత్య కప్పిస్తే ఆ కప్ తీసుకొని మామ్ అండ్ డాటర్ తీసుకొని నువ్వు ఇక్కడి నుంచి రిటర్న్ వైజాగ్ వెళ్ళిపో సత్య, ఆద్య తాతయ్య ఒంటరిగా ఉన్నారు, నువ్వు టెన్స్ అవ్వకురా, మామ్ డాడ్ ఉన్నారు, ఆంటీ అంకుల్ ఇప్పుడే మనవడిని మేనకోడల్ని వదిలొచ్చేలా లేరని అంటాడు సత్య. ఇంతలో నర్స్ వచ్చి, సార్ డ్రెస్సింగ్ చేయాలి మీరు అని సనిగితే అని బయటకు నడుస్తూ మళ్ళీ వెనక్కి వచ్చి శుభ నుదుటిన కట్టు మీద ముద్దు పెట్టి దేవ్ ఉన్న రూమ్లోకి నడుస్తాడు. మనవడిని చూస్తూ మురుస్తున్న తల్లిని తండ్రిని చూసి మామ్ అని అంటాడు వేద్. కొడుకు రూపాన్ని చూసి వేద్ అమ్మాయి దగ్గర మేముంటాము, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యేసి రా నాన్న. It's okay dad అని వేద్ అంటే మా మేనకోడల్ని మేము చూసుకోగలము అని వాసుదేవ్ గారు గర్వంగా అంటూ ఉంటే 2 రోజుల నుండి దూరమైన నవ్వు అతని పెదాల మీద చేరితే సుచిత్ర వేద్ చెయ్యి పట్టుకొని నువ్వెప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి నాన్న అని అంటుంది సుచిత్ర. వెళ్ళు మేం చూసుకుంటామని అంటుంది డ్రైవర్. సార్ అని పిలిస్తే వేద్ శుభను ఒకసారి చూసి గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాడు. శుభాకు డ్రెస్సింగ్ చేసి నర్స్ వెళ్ళిపోతే సుచిత్రను దేవ్ దగ్గరే ఉంచి శుభన దగ్గరికి వెళ్తారు వాసుదేవ్ గారు. తల ఆప్యాయంగా నిమురుతూ, నా రక్తం, నా బుజ్జమ్మ కూతురు నువ్వన్నావని తెలియక బాధపడ్డాను తల్లి. నా బుజ్జమ్మ కూతురు ఉందని తెలిసి నీకోసం ఎంతగా వెతికానో నాకే తెలుసు. త్వరగా కళ్ళు తెరువు తల్లి. నీకోసం ఆ చిన్న ప్రాణమే కాదు తల్లి, మేమందరం కూడా ఎంతో ఎదురు చూస్తున్నాం. ముఖ్యంగా ఈ మామయ్య నువ్వు పిలిచే ఆ పిలుపు కోసం అని చెమ్మగిల్లిన కళ్ళతో అంటాడు వాసుదేవ్. కానీ ఆ మాటలన్నీ ఆమె చెవి వరకు చేరతాయి కానీ మనసుకు చేరవు కాబట్టి ఏ చలనం లేకుండా ఉంటుంది శుభ. శుభలోనే తన చెల్లెల్ని చూసుకుంటూ కాలాన్ని మరిచిన వాసుదేవ్ గారి దగ్గరికి వస్తాడు దేవ్. తాతయ్య అని పిలిచిన తీయటి పిలుపుకు తేరుకొని దేవును ఒళ్ళో కూర్చోబెట్టుకొని చెప్పు నాన్న అని అంటారు వాసుదేవ్ గారు. తల్లిని చూస్తూ మమ్మ ఎప్పుడు లేస్తుంది, మమ్మ కావాలి నాకు అని ఏడవడం మొదలు పెడతాడు దేవ్. పుట్టినప్పటి నుండి తల్లితోనే ఎక్కువగా అటాచ్మెంట్ ఉన్న దేవ్కు ఇప్పుడు 2 రోజుల నుండి తల్లి మాటలకి తల్లి స్పర్శకి దూరమైన వాడికి అందరూ ఉన్నా కూడా తల్లి లేని నోటు తెలుస్తూనే ఉంటుంది. ఫ్రెష్ అయ్యి కొడుకు కోసం పాలు బ్రేక్ఫాస్ట్ తీసుకొని వచ్చిన వేద్ దేవు మాటలకి గుమ్మంలోనే ఆగిపోతాడు. మనసంతా కూడా మెలిపెట్టినట్లుగా అనిపించడంతో దేవ్ అని పిలుస్తాడు తండ్రి గొంతుకి. తాత ఒళ్ళో నుండి కిందకు దిగి పరిగెత్తుకుంటూ తండ్రి కాలని చుట్టేసుకుంటాడు. చెంపల జారిన కన్నీటిని తుడిచి మమ్మీ త్వరలోనే లేస్తుంది నాన్న, ఇప్పుడు తన హెల్త్ బాగోలేదు కదా, మనమే కేర్ చేయాలని వేద్ అంటే ఓకే డాడీ అని తలూపుతాడు. డాడ్ మీరు కూడా గెస్ట్ హౌస్కి వెళ్ళండి, నైట్ నుండి ఇక్కడే ఉన్నారని సుచిత్ర వాసుదేవ్ని అక్కడే ఉంటామని గోల చేసినా వినకుండా గెస్ట్ హౌస్కి సత్యను తోడుగా పంపిస్తాడు. పక్కనే అటాచ్డ్గా ఉన్న రూమ్లో దేవుకి స్నానం చేయించి డ్రెస్అప్ చేస్తాడు వేద్. డాడీ మమ్మీ పనులు నువ్వు చేస్తున్నావని దేవ్ నవ్వుతూ అంటే మమ్మీ కోలుకునే వరకు నీకు మమ్మీ డాడీ నేనే బంగారం. బ్రేక్ఫాస్ట్ ఫీడ్ చేయించి టిష్యూతో మూతి తుడిచి శుభ దగ్గరికి వస్తాడు. తండ్రి గుండెల మీద నిద్రపోతే పక్కనే ఉన్న ఎక్స్ట్రా బెడ్ మీద పడుకోబెట్టి శుభ చేతిని తీసుకొని 12 గంటల నుండి పడుకునే ఉన్నావు, వేకప్ పప్పి, నీకోసం వెయిట్ చేస్తున్నానే, నువ్వు కోరుకున్న గౌరవం నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, ఒక్కసారి కళ్ళు తెరవ్వే, తాళి కట్టేస్తాను, ఇంకా లైఫ్లో నా నుండి దూరంగా వెళ్ళాలన్న ఆలోచన కూడా నీకు రాకుండా చేస్తాను శుభ. శుభ ఎక్కడుందో ఈ పాటికి వేద్ గారికి తెలిసే ఉంటుంది కదా నాన్న. తెలుసుంటుంది అనిల్, శుభను చూడాలని ఉంది నాన్న. అవును, అమ్మాయిని చూసి 3 ఏళ్ళు దాటిపోయింది అని బాధగా అంటారు శివప్రసాద్ గారు అనిల్ తోటి. మంచంలో పడిన శ్రీనివాస్ అనుక్షణం కూతురుతో అతను నడుచుకున్న తీరే కళ్ళ ముందు మెదులుతూ ఉంటే కన్నీరు విడవని క్షణమంటూ లేదు. మనసులో కొన్ని వేల సార్లు క్షమాపణ చెప్పుకొని ఉంటాడు. మరో పక్క శుభ దొరికిందని కాల్ చేసిన వివేక్ 2 రోజులు అవుతున్నా కూడా అతని కాల్ కానీ రాకపోవడంతో శారద కంగారుగా పడుతూ, ఏంటి వీడు అది దొరికింది మెడలో తాళి కట్టి ఈడ్చుకుని వస్తానని చెప్పి ఇప్పుడు ఫోన్ ఆఫ్ చేసుకొని కూర్చున్నాడు, ఆ వేద్కు దొరికిపోయాడా ఏంటి? ఆ ఆలోచనకే ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉంటే గొంతుకు పట్టిన చెమటని చీర కొంగుతో తుడుచుకొని తమ్ముడికి ఏమీ అవ్వకూడదని దేవునికి మొక్కులు పెడుతోంది.
వాసుదేవ్ గారు, సుచిత్ర, వేద్ బలవంతం చేత తిరిగి వైజాగ్ వచ్చేస్తారు. దేవుని చూసుకుంటూ శుభ కళ్ళు తెరిచే క్షణం కోసమే ఎదురు చూస్తూ నర్స్ కూడా వద్దని తనే అన్నీ అయి చూసుకుంటూ ఉంటాడు వేద్. అప్పటికే హాస్పిటల్లో శుభ 5 రోజుల నుంచి ఉంది. ఆమె కళ్ళు తెరిచి ప్రయు అని ప్రేమగా పిలిచే ఆ పిలుపు కోసమే ఎంతలా ఎదురు చూస్తున్నాడో అతనికి మాత్రమే తెలుసు. డాక్టర్స్ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కానీ ఫలితం మాత్రం కనిపించట్లేదు. పడుకున్న దేవుని చూసి శుభ చేయి పట్టుకొని, 5 డేస్ నుండి పడుకునే ఉన్నావు, బోర్ కొట్టట్లేదా నీకు? వేకప్, దేవ్ ఏడుస్తున్నాడే నీకోసం. వాడికి ఏమని చెప్పి ఊరడించాలో నాకు అర్థం కావటం లేదు. ప్లీజ్ పప్పి వేకప్ అని అంటూ ఆమె చేతిని పట్టుకుని కన్నీటితో అడుగుతాడు వేద్. అతని కన్నీళ్లు ఆమె చేతిని తడిపేస్తే ఆమె కంటి కొన నుండి కన్నీరు ఆమె కణతల్లో నుండి జారి జుట్టులోకి ఇంకిపోతుంది. అది వేద్ చూడలేదు. ఆమె చేతిని నుదుటి కానించుకొని కళ్ళు మూసుకున్న వేద్ చేతిని బిగుస్తుంది ఆమె చేతిలో. నిజమో కాదో తెలియక తన చేతి వేళ్లను గట్టిగా పట్టుకొని ఆమె చేతిని చూసి కన్నీటితో శుభ అని ఆమె చెంప మీద చెయ్యేసి ఆర్తిగా పిలుస్తాడు వేద్. ఆ పిలుపు విని ఆమెను చేరిన కళ్ళు తెరవాలని ఉన్నా ఆమె శరీరం అందుకు సహకరించట్లేదు. శుభ కళ్ళు తెరవ్వే ఒక్కసారి ప్లీజ్ అంటూ చెంపలను తడుతూ ఉంటే చెకప్ చేయడానికి వచ్చిన డాక్టర్, సార్ మీరు అలా పేషెంట్కు ప్రెషర్ ఇవ్వకూడదని అంటాడు. బాధ అసహనంతో జస్ట్ గెట్ లాస్ట్ అని అరుస్తాడు వేద్. డాక్టర్ భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతే ఎంతకీ శుభ కళ్ళు తెరవకపోయేసరికి ఆమె పెదవులను అందుకుంటాడు వేద్. స్మూత్ కిస్ చేస్తూ ఆమె చేతిని గట్టిగా తన చేత్తో లాక్ చేస్తాడు. స్మూత్గా 2 నిమిషాలు కిస్ చేసి పెదవులను వీడి ఆమె వైపే చూస్తాడు వేద్. రెప్పలు కదిలిస్తూ మరో 5 నిమిషాలకు కళ్ళు తెరుస్తుంది శుభ. ఎదురుగా తననే ప్రేమ నిండిన కళ్ళతో వేద్ చూస్తూ ఉంటే మసగ్గా కనిపిస్తున్న అతని రూపానికి రెప్పలు మూస్తూ తెరుస్తూ ప్రేయు అని పిలవాలని చూసి 2 నిమిషాల తర్వాత నెమ్మదిగా పెదవుల్ని కదిలిస్తుంది శుభ. ఆ పెదవులు తన పేరు పలకడం కోసమే 5 రోజుల నుండి నిద్రాహారాలు మాని మరీ ఆమె కళ్ళు తెరిచే ఆ క్షణం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాడు వేద్. ఆమె చేతిని కిస్ చేసి పప్పి అని అంటాడు జీరబోయిన గొంతుతో. రెప్పలను గట్టిగా మూసి తెరచి చూసిన శుభకు వేద్ రూపం అప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. తన చేతిని పట్టుకున్న వేద్ చేతిని గట్టిగా పట్టుకుని తనకేమైనా అయ్యిందేమో అతని ఆపాద మస్తకం చూస్తుంది శుభ. టెన్షన్ అవ్వకే, నాకేం కాలేదు, how you feel now అని ఆమె తల మీద చెయ్యేసి అడుగుతాడు వేద్. అని తల ఊపితే కిందకు వంగి ఆమె బుగ్గపై ముద్దు పెడుతూ చాలా భయపెట్టావే నన్ను, నాకు కూడా భయమేస్తుందని నీ వల్లే తెలిసిందని నవ్వుతూ అంటాడు వేద్. చిన్నగా ఆమె పెదవులు సాగితే దేవ్ కోసం చుట్టూ చూస్తుంది శుభ. ఆమె చూపులకు భావం అర్థం చేసుకున్న వేద్ దేవ్ నిద్రపోతున్నాడు అక్కడ అంటూ కొంచెం డిస్టెన్స్లో అదే రూమ్లో ఎక్స్ట్రా బెడ్ మీద పడుకున్న దేవుని చూపిస్తాడు వేద్. అతని వైపే శుభ ఆరాధనగా చూస్తూ ఉంటే వేద్ ఏదో అనేలోపే డాక్టర్ భయపడుతూనే వచ్చి సార్ ఒక్కసారి చెక్ చేయాలి సార్ అని అంటే శుభకి దూరం జరుగుతాడు వేద్. డాక్టర్ స్టెథోస్కోప్తో హార్ట్ బీట్ చెక్ చేసి హెడ్కు అయిన సర్జరీ కొంచెం కొంచెం క్యూర్ అవుతూ ఉండడంతో.
బ్యాండేజ్ చేంజ్ చేసి, మిస్సెస్ శుభ ప్రయాన్ష్ తలనొప్పిగా ఉందా మీకు అని అడుగుతాడు డాక్టర్. మిస్సెస్ శుభ ప్రయాన్ష్ అన్న దగ్గరే ఆగిపోయిన శుభ తల తిప్పి వేద్ వైపు చూస్తుంది. ఎడమ కనుబొమ్మ ఎగరేస్తూ నవ్వుతాడు వేద్. శుభ తడబాటుగా తలదించుకొని కొంచెం నొప్పిగా ఉందని చిన్నగా అంటుంది. 5 డేస్ నుండి సర్జరీ త్వరగా క్యూర్ అవ్వాలని పెయిన్ కిల్లర్స్ రోజు ఇస్తూనే ఉండటం వల్ల నొప్పి చాలా వరకు లేకపోయినా ఇంకా పచ్చిగా ఉన్న ఆ గాయానికి తలంతా తిరుగుతూ ఉండడంతో కొంచెం నొప్పిగా ఉంటుంది శుభకు. డాక్టర్స్ నర్స్తో ఇంజెక్షన్ చేయాలని చెప్పి, సార్ మేడం హెల్త్ ముందు కంటే ఇప్పుడు బెటర్గానే క్యూర్ అవుతోంది, ఇంకో 4 డేస్ ఉండి డిశ్చార్జ్ చేస్తామని చెప్తాడు. అని వేద్ శుభనే చూస్తూ అంటే నర్స్ ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిన తర్వాత డోర్ క్లోజ్ చేసొచ్చి చైర్ని లాక్కొని ఆమె పక్కనే కూర్చొని పడుకో అని అంటాడు మార్దవంగా. సారీ, ఎందుకు భయపెట్టానని అన్నావు కదా, నిజంగా నేను మళ్ళీ బ్రతుకుతానని, నిన్ను దేవుని మళ్ళీ చూస్తానని అనుకోలేదు ప్రయు. నోరు ముయ్యవే, నువ్వు తీసుకునే ఊపిరి కూడా నా కంట్రోల్లోనే ఉంటుందని మర్చిపోవద్దు. చిన్నగా నవ్వి, అందుకే నిన్ను కంస అనేదని అంటుంది శుభ నవ్వుతూ. నిజమే, నీ పాలిట నేనైతే ఖచ్చితంగా నీ కన్నయ్యను కాదు, ఖచ్చితంగా కంసనే అని వేదంటాడు. తప్పదు, ఈ జన్మకే కాదు అన్ని జన్మలకు భరించేసే అతన్ని. శుభ రెప్పవేయకుండా చూస్తుంటే, చూసింది చాలే కానీ పడుకో ఇంకా. బెడ్ మీద సరిగ్గా ఆమెను అడ్జస్ట్ చేస్తాడు వేద్. ఇంజెక్షన్ ఎఫెక్ట్కు ఆమె మెల్లిగా నిద్రలోకి జారుకుంటే ఆమెనే చూస్తూ ఇంటికి కాల్ చేసిన వేద్ శుభ స్పృహలోకి వచ్చిందని 4 డేస్లో వచ్చేస్తామని చెప్పి కాసేపు అందరితో కాసేపు మాట్లాడి కాల్ని కట్ చేస్తాడు వేద్. శుభకు స్పృహ వచ్చిందని ఇంట్లో ఆనందం అంతా ఇంతా కాదు. విషయం తెలుసుకున్న తాతయ్యకు తెలిసిన వేద్ ఆర్డర్ మేరకు శుభ తన మనవరాలే అన్న నిజం మాత్రం ఇంకా చెప్పలేదు. తన తాతయ్య కలల్లో ఆనందం నిజం తెలిసిన రోజు చెప్పాలనే వేద్ కోరిక. అలా పడుకున్న శుభ మధ్యాహ్నం నుండి ఈవినింగ్ టైం వరకు మత్తుగా పడుకొని కళ్ళు తెరుస్తుంది. ఈలోపు కొడుకుని ఫ్రెషప్ చేసి కాసేపు ఆడించి పాలు స్నాక్స్ తినిపించి ఆడిస్తూ ఉంటాడు వేద్. కళ్ళు తెరిచిన శుభకు తండ్రి కొడుకులని కనిపించి నవ్వుతూ మౌనంగా చూస్తుంటే మమ్మ అంటూ వేద్ మీద నుండి కిందకు దిగి శుభ దగ్గరికే పరుగున 2 అడుగుల్లో చేరుకుంటాడు. వెనకే వేద్ కూడా వెళ్ళి శుభ ఉన్న బెడ్ పైకి అడ్జస్ట్ చేసి బెడ్ మీద ఆమె పక్కనే కూర్చోబెడతాడు. దేవ్ అంటూ సెలైన్ ఉన్న చేత్తో వాడి తల నిమిరి ఆర్తి నిండిన కళ్ళతో హత్తుకుంటుంది గుండెకు శుభ. వేద్ భార్య కాబోతున్న తన ప్రాణాన్ని కొడుకుని చూసుకుంటూ చైర్లో కూర్చుంటే తల మీదున్న కట్టును దేవ్ చిట్టి చేతులతో తడుముతూ మమ్మ పెయిన్గా ఉందా నీకు అని తల్లిని బాధగా చూస్తూ అడుగుతాడు. నో కన్నా, నిన్ను చూశాక పెయిన్ మొత్తం పోయిందని నవ్వుతుంది శుభ. మరి ఎందుకు ఏడుస్తున్నావు మమ్మ? మీ మమ్మకు ఒక కంట్లో యమున, మరొక కంట్లో గంగ ఎప్పుడూ దూకడానికి రెడీగా ఉంటాయి బంగారం. దేవుడు మీ మమ్మ బాడీని వాటర్తో మ్యానుఫ్యాక్చర్ చేశాడులే అని అంటాడు వేద్. శుభ మొహం మాడిపోతే దేవ్ కిలకిలా నవ్వేస్తాడు. ఏంటే ఆ లుక్కు అని అంటాడు వేద్. కథ ఇంకా ఉంది. శుభ తన మేనకోడలని తన చెల్లెలి కూతురనే నిజం వాసుదేవ్ గారికి సుచిత్రకి చెప్పాడు వేద్. కానీ తన తాతయ్యకి, ముఖ్యంగా శుభకి చెప్పలేదు. శుభకి వేద్ తన బావ అని తెలిస్తే ఎలా ఫీల్ అవుతుంది? మరి మీరందరూ ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? మరి ఇంకేం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.